రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ బిజెపి నాయకులు పెదవులు చూసుకోవడం వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తయారైపోతా ఉంది ఒకవైపు కమిటీ ఏర్పాటు అంటూనే ఆంధ్రప్రదేశ్తో ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోపాయకారి ఒప్పందం చేసుకొని ఇవాళ ఈ ప్రాజెక్టుకు సహకరిస్తున్న విషయం కూడా

మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు మరి లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్థం అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు ఎట్లా కడతావు మా తెలంగాణ హక్కుల సంగతి ఏంది అని ముఖ్యమంత్రి మాట్లాడాడు నీళ్ళ మంత్రి మాట్లాడాడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీరు ఆల్రెడీ లోపాయి కారు ఒప్పందం చేసుకున్నారు మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచెర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచెర్లో ఉంటే కూడా ఆ మీటింగ్ లో పాల్గొంటారు కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు బనక చర్ల కట్టి తీర్థం ఎవరు వడ్డొచ్చినా కట్టి తీర్థం అని మాట్లాడుతూ ఉన్నారు మరి నువ్వు ఎందుకు మాట్లాడు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోర్లు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ బనక చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడుతూ ఉంది